Hi friends, good morning. ఈరోజు నేను మీకు ఒక ఆకుకూర గురించి చెప్తున్నాను. ఇది చాలామందికి తెలిసే అనుకుంటా, తెలిసే ఉంటుంది. కాకపోతే తెలియని వారి కోసం దీన్ని తెల్ల గలిజేరు అంటారు. మరొక పేరు దీనికి ఏంటంటే పునర్నవ అంటారు. అంటే తిరిగి యవ్వనాన్ని తీసుకువచ్చేది అని అర్థం. ఓకేనా? అయితే యవ్వనాన్ని తీసుకొస్తుందంటే ఏదో మనం 60 ఏళ్ళ వాళ్ళని తింటే 30 ఏళ్ళ వాళ్ళ అయిపోతాము అని కాదు. కాకపోతే ఏంటంటే తిరిగి మనకు శక్తిని అందిస్తుంది అన్నట్టు. అంటే దీంట్లో ఎన్నో విలువైనటువంటి పోషక విలువలు ఉన్నాయి. ఓకేనా? ఇది వర్షాకాలం అయితే విరివిగా దొరుకుతుందండి. ఎండాకాలం కాస్త కష్టం. పల్లెటూర్లలో అయితే వాళ్ళ పొలాల గట్ల చోట ఎక్కడ పడితే అక్కడ ఇది మొలకెత్తుతుంది. దీనికి అసలు మరణం అనేది లేదు. ఇప్పుడు ఎండాకాలం ఎండిపోయినా సరే ఒక్క వర్షం రాగానే మొలకెత్తుతుంది. ఇది ఎక్కడ చూసినా ఉంటుంది. అయితే ఇది ఇప్పుడు మనకి ఏంటంటే సిటీలో చక్కగా కట్టలు కట్టి అమ్ముతున్నారండి. ఊర్లో వాళ్ళైతే వాళ్ళకు తెలిసిన చోట తెచ్చుకుంటారు ఎట్లాగో. అయితే మనం సిటీలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా వంటలు చేసే వాళ్ళకి, యంగ్స్టర్స్కి ఎక్కువ తెలియదు కాబట్టి నేను వారి కోసం చెప్తున్నాను. ఇది చాలా మంచిది. దీన్ని మనము కందిపప్పుతో కానీ, పెసరపప్పుతో పొడిపప్పులా కానీ, శనగపప్పుతో కానీ ఇలా మనకు నచ్చినట్టుగా వండుకోవచ్చు. నేనైతే ఎక్కువగా కందిపప్పుతో చేస్తున్నాను. దీనికి ఏంటంటే నార్మల్ పప్పులు మనము కొంచెం పల్చటి పప్పు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. కాకపోతే పుల్లదనం కోసం ఇష్టమైన వాళ్ళు మామిడికాయ వేసుకోవచ్చు దొరుకుతున్న టైంలో, లేదంటే చింతపండు రసమైనా పోసుకోవచ్చు. టమాటా కూడా వేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుంది. ఇది వీక్లీ వన్స్ తింటే ఎన్నో రకాల విటమిన్స్, పోషకాలు, ప్రోటీన్స్ అన్నట్టు మనకు అన్నీ అందుతాయి. ఎదుగుతున్న పిల్లలకు, పెద్దవాళ్ళకి, వృద్ధులకు, ప్రతి ఒక్కరికి ఎంతో విలువైనటువంటి పోషకాహారం. దీన్ని తప్పకుండా తీసుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది, చూసారా? అది దీన్ని తెచ్చుకొని శుభ్రంగా కడిగి తరుక్కొని పప్పు చేసుకోవచ్చు, పల్చటి పప్పు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తప్పకుండా అందరూ ట్రై చేయండి. చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం చెప్తున్నాను. Thank you, bye. గుమగుమలాడే పునర్నవ పప్పు చూడండి ఎంత బాగుందో, రెడీ అయిపోయింది. కమ్మ కమ్మని పప్పు.